నీ పేరేంటి నువ్వు అలా లోపలికి రావడం ఏంటి కొట్టడము అట్లాంటివి ఏం లేవా నువ్వు డైరెక్ట్ గా లోపలికి రావడం ఏంటి ఎవరు నువ్వు ఎవరు నువ్వు ఇదే నువ్వు రావాల్సిన ప్లేస్ బయటికి రా నువ్వు బయటికి రా నువ్వెవరా తెలియదు నువ్వు బయటికి రా నువ్వు బయటికి రా నువ్వు బయటికి రా నువ్వు రా బయటికి రాజు సార్ తలపై బయటికి రాబడికి రా రాబాయటికి అంతా రికార్డ్ అవుతోంది ఎవరు నువ్వు నీ పేరేంటి ఎవరు నువ్వు నీ పేరేంటి ఎవడ్రా నువ్వు ఎవడవాడు ఎవడు వాడు లోపలికి వచ్చేసాడు ఎవడు వాడు ఎవడో తెలీదు లోపలికి వచ్చేసాడు లోపలికి వచ్చేసి తల్పిస్తేసాడు ఎవడు నువ్వు బయటికి బయటికి వీడియో రికార్డ్ చేస్తున్నావు అంటే పారిపోయాడు ఎవడు నువ్వు అంటే అప్పుడు పారిపోయాడు సెకండ్ ఫ్లోర్ లోంచి దూకేసాడు ఎవడో వాడు నేను మొత్తం రికార్డ్ చేస్తున్నాను నువ్వు ఎవడివి ఎవడివి అని చెప్తూ ఉంటే నన్ను ఎవడో పాయిజన్ చేశాడు ఎవడో బయట చంపడానికి చూస్తున్నాడు ఏంటంటే బాగుతున్నాడు ఎవడైతే మాత్రం ఇళ్లలోకి దూరిపోతాడా కాదు గేట్ గేట్ తీసుకొని లోపలికి వచ్చేసి ఇంట్లోకి వచ్చేసి తలపేసేసాడు ఇంట్లోకి వచ్చేసి తలిపేసేసాడు వాడు తలపేసేసి నేను మొత్తం వీడియో రికార్డ్ చేస్తున్నాను నువ్వు ఎవడో వీడియో రికార్డ్ చేస్తున్నా నేను అంటే ఇంతకు ముందు వచ్చాను మీ దగ్గరికి ఇంతకు ముందు వచ్చాను అంటున్నాడు తాగున్నాడా మరి ఏంటి తాగుంటే రెండు ఫ్లోర్ కిందకి మీకు దూకేస్తాడా వాడి మొహమ్మ మొత్తం రికార్డ్ చేశాను నేను దన్నమా లోపలికి వచ్చి తలుపేసేసాడు గేట్ తీసుకుని లోపలికి వచ్చి తలుపు కూడా తీసుకుని లోపలికి వచ్చి తలుపేసేసాడు గేట్ లోపల నుంచి కడేసేసాడు వీడియో రికార్డు చేస్తున్నాను ఎవడు నువ్వు నువ్వు బయటికి రా బయటికి రా అంటే అప్పుడు బయటకు వచ్చాడు